Pan India star Prabhas, K G F director Prashanth Neel పై అంచనాలు పెరిగిపోయాయనే చెప్పాలి. సినిమా అనౌన్స్ చేసిన టైం నుంచి రిలీజ్, ఈ రోజు రిలీజ్ డేట్ వచ్చేసరికి మనం ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ఎంతో మంది జనాలు, సినీ అభిమానులు, ఫ్యాన్ ప్రభ ప్రభాస్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి సినిమాని చూడడానికి, సినిమాని ఎంజాయ్ చేయడానికి రాత్రి నుంచే ఇక్కడ పడిగాపులు కాస్తూ టికెట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్న సిచ్యువేషన్స్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి సినిమాపై అంచనాలు డబుల్ చేసిందనే చెప్పాలి. ఇక ఈ సినిమా కూడా రెండు గంటల యాభై ఐదు నిమిషాలు ఉన్నట్టు సెన్సార్ కూడా ధృవీకరించింది. అలాగే ఈ సినిమాని కొంతమంది సినీ ప్రముఖులు కూడా స్పెషల్ షో చూసి వారి టాక్ కూడా చాలా బాగా ఉంది. ఎలా అనంటే ట్విట్టర్లో కానివ్వండి, ఇన్స్టాలో కానివ్వండి, ఎన్ని పోస్టులు, ఎన్ని పోస్టులని వైరల్ చేస్తూ సినిమా అంచనాలకు మించి ఉంటుంది అనేసి చాలా మంది ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే సినిమా స్టోరీకి వచ్చేసరికి తన ప్రాణ స్నేహితుడు కష్టాల్లో ఉంటే చూడలేక తన కోసం నిలబడి ఎంతకైనా తెగిస్తూ తనని ఆదుకోవడానికి చేస్తాడు. అండ్ అలాగే ప్రభాస్తో పాటు ఇక్కడ ఎంతో మంది స్టార్స్ ఈ సినిమాలో కనిపిస్తూ ఉన్నారు మనకి. సెకండ్ ఇన్నింగ్స్ కంబ్యాక్లో ఒక విలన్గా మనకు ఒక కొత్త ట్రెండ్ని క్రియేట్ చేసిన జగపతి బాబు గారు, అలాగే మలయాళం సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్, ఇంకా శృతి హాసన్, ఇలా చాలా పెద్ద పెద్ద కాస్ట్ అండ్ క్రూ కూడా మనకి సినిమాలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ సినిమా చూడడానికి ఎంతో మంది జనాలు, అభిమానులు ఇక్కడికి వచ్చారనే చెప్పుకోవాలి. మనకి mid night one o'clock నుంచి కూడా ఇక్కడ చాలా జనం, ఎంతో మంది అభిమానులు ఇక్కడికి వచ్చి టికెట్స్ కోసం కానివ్వండి, సినిమా చూడటానికి ఎంతో మంది అభిమానులు ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే మనం ఇక్కడ కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హలో అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హలో, ఇక్కడే లోకల్.
లోకల్. ఓకే, సినిమా చూడడానికి వచ్చారు.
ఆల్రెడీ రెండుసార్లు చూశాను,
రెండు సార్లు చూసేసారు. ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
Block buster, block buster.
okay, block buster అంటున్నారా? ఓకే, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు సినిమా పైన?
ఎక్స్పెక్టేషన్స్ అంటే మన రెబల్ మూవీలో రాఘవ లారెన్స్ చెప్పారు, ప్రభాస్కి మటుకు ఒక మాస్ ఫిలిం పడలేదు, పడిందంటే చాలా బాగుంటుందని చెప్పి. రాఘవ లారెన్స్తో పాటు ఫ్యాన్స్ అందరం కోరుకున్నాం ఒక మాస్ పడాలని చెప్పి. అలాంటి ఒక సునామీ మనకు వచ్చేసింది సలారే. అలాంటి ఒక బ్లాక్ బస్టర్ మనకి ఒక టెన్ ఇయర్స్ మిర్చి తర్వాత టూ థౌజండ్ థర్టీన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సేమ్ ఈ సంధ్యా థియేటర్లో సేమ్ salaar రిలీజ్ కావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ బ్లాక్ బస్టర్ పక్కా ఇది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
విజయనగరం నుంచి. విజయనగరం.
విజయనగరం నుంచి సినిమా చూడడానికి హైదరాబాద్కి వచ్చారా?
రాత్రి ట్రైన్ బుక్ చేసుకుని వచ్చాను.
ట్రైన్ బుక్ చేసుకొని వచ్చారు. సినిమా చూసారా?
చూడలేక చూడాలి.
ఇప్పుడు చూసారు వెళ్ళడానికి. సరే, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి సినిమా పైన?
హిట్ అనుకుంటున్నా.
హిట్ అనుకుంటున్నారు. అంటే చాలా కాలం తర్వాత, అంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచే జనాల్లో, సినిమా సినీ అభిమానుల్లో ఒక క్రేజ్ ఏర్పడింది. సో దాన్ని రీచ్ అవుతుందంటారా?
అవుతుంది.
ఓకే, సో ఇది అండి ఇక్కడ పరిస్థితి. మనం చూసుకుంటే ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో అంటే మామూలుగా మన హైదరాబాదే కాకుండా విజయనగరం, కడప, గుంటూరు ఇలా ప్రతి చోట నుంచి హైదరాబాద్లో ఇక్కడ సంధ్యా థియేటర్లో సినిమా చూడడానికి ఎంతో మంది అభిమానులు ఇక్కడికి వస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో బబితా, big TV Hyderabad.